23, 24 తేదీలో సికింద్రాబాద్లోని RRC ground sports కాంప్లెక్స్లో జరిగిన రాష్ట్ర ఖేలో ఇండియా పోటీల్లో మెదక్ జిల్లా అండర్ 14 బాలికలు హోరాహోరీగా పోరాడి ఫైనల్లో ఓడి రజత పతకం గెలిచారు. అలాగే అండర్ 18 గర్ల్స్ వాళ్ళు కూడా కాంస్య పతకం గెలిచారు. ఈ సర్టిఫికేట్లు, ఖేలో ఇండియా సర్టిఫికేట్లు ఉద్యోగ, ఉపాధి, ఉన్నత చదువులకు బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళ భవిష్యత్తు కూడా బంగారు బాటలు వేస్తుంది. భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా, వీళ్ళే కాకుండా వీళ్ళ ఇంకా ఎవరైనా ఉంటే కూడా రగ్బీ క్రీడను ఎంచుకొని దాన్ని ఉపాధిగా మలుచుకోవడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. క్లబ్ గేమ్స్ కానీ, స్టేట్ మీట్లు కానీ, నేషనల్ మీట్లో ఇట్లా వీళ్ళు పాల్గొంటే వీళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కనుక వీళ్ళు ఖచ్చితంగా మంచిగా ఆడి ఇప్పుడు ఇక్కడనే కాదు, రాష్ట్ర స్థాయిలో కాదు, దేశ అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి పతకాలు సాధించి ఈ మన జిల్లాకు కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ పేరు తేవాలని చెప్పి నేను కోరుకుంటాను.
లాస్ట్ నేను మోడల్ స్కూల్ చదువుతున్నాను. మొన్న సికింద్రాబాద్లో జరిగిన గేమ్ టోర్నమెంట్లో హోరాహోరీగా పోటీ ఇచ్చి ఓడిపోయాము. రెండో స్థానం గెలుచుకున్నాము.
నా పేరు దివ్య, జెడ్పిహెచ్ఎస్ చేగుంట చదువుతున్నాను. ఖేలో ఇండియాలో రగ్బీని ప్రవేశపెట్టారు. మాకెంతో.